మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
సహజంగా మనిషి పగ తీర్చుకోవడానికి దేనికైనా సిద్ధపడతాడు, ఎంతటికైనా తెగిస్తాడు. పగోడు మీద ప్రతీకారం తీర్చుకోవటం కోసం ఎన్నో పథకాలు రచించి చివరికి దారుణాలకు ఒడిగడుతూ ఉంటారు. ఇలాంటివి ఎన్నో సినిమాల్లో కూడా చూసుంటాం. దీన్ని పక్కన పెడితే ఇప్పటి వరకు ఓ యువకుడు మరో యువకుణ్ణి చంపడమే విన్నాం. కానీ ఓ మహిళ మరో మహిళను అతి కిరాతకంగా హత్య చేయటం మీరెప్పుడైనా విన్నారా? కానీ హైదరాబాద్లో ఇలాంటిదే జరిగింది. అవును, పక్కా పథకం ప్రకారమే రంగంలోకి దిగిన ఓ మహిళ ప్రతీకారం తీర్చుకునే పనిలో భాగంగా ప్రత్యర్థి మహిళను మట్టుబెట్టి రక్తం కళ్ళజూసి చివరికి ప్రాణం తీసింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన స్థానికంగా సంచలనంగా మారుతోంది. ఓ మహిళ మరో మహిళను హత్య చేయటం ఏంటి? అసలు చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? వెన్నులో వణుకు పుట్టిస్తున్న ఈ క్రైమ్ స్టోరీలో అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని లోధా అపార్ట్మెంట్స్ సమీపంలోని ఉదాసీను మఠం నిర్మానుష ప్రాంతంలో రక్తంతో తడిసిన ఓ మహిళ మృతదేహం కనిపించింది. ఈ సీన్ చూసిన స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. భయాందోళనకు గురై స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆ మహిళ మృతదేహాన్ని పరిశీలించి హత్యగా నిర్ధారించారు. అనంతరం కేసు నమోదు చేసుకుని అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టగా అసలు నిజాలు బయటపడ్డాయి. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడించారు బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్. నిజామాబాద్ జిల్లా ఏడేపల్లి గ్రామానికి చెందిన ప్రియాంక అనే 23 ఏళ్ల మహిళ గత 2 నెలల క్రిందట హైదరాబాద్కు వచ్చింది. కేపీహెచ్పీ కాలనీలో నివాసం ఉంటూ వ్యభిచారం చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తోంది. అయితే ఇదే వృత్తిలో కొనసాగుతున్న జగద్గిరిగుట్ట ఎల్లమ్మ బండలోని ఎన్టీఆర్ నగర్కు చెందిన మంజుల అనే మహిళ ప్రియాంకకు పరిచయమైంది. అతి తక్కువ సమయంలోనే ఇద్దరు స్నేహితులుగా మారిపోయారు. ఇకపోతే ఇటీవలే ప్రియాంక వద్ద ఉన్న నగలను మంజులకు ఇచ్చి దాచిపెట్టమని చెప్పింది. అలా వారం రోజులు గడిచింది. నా నగలను నాకు ఇవ్వాలని ప్రియాంక మంజులను కోరింది. దీనికి ఆ సమయంలో మంజుల నిరాకరించింది. ఇదే విషయమై ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఇలా అయితే కాదని భావించిన ప్రియాంక తన స్నేహితులతో కలిసి మంజులను బెదిరించి తన వస్తువులను తీసుకుని వెళ్లిపోయింది. దీంతో అప్పటి నుంచి మంజుల ప్రియాంకపై పగ పెంచుకుంది. ఇందులో భాగంగానే గత నెల 30వ తేదీన సాయంత్రం జగద్గిరిగుట్టలోని ఆమె ఇంటికి ప్రియాంకను రప్పించి ఇద్దరూ కలిసి మద్యం సేవించారు. అనంతరం ఇరువురు స్కూటీపై ఉదాసీన్ మఠంలోని నిర్మానుష్య ప్రాంతానికి వెళ్లారు. అక్కడికి వెళ్లగానే మంజుల ప్రియాంకను కింద పడేసింది. క్షణాల్లోనే మంజుల ప్రియాంక గుండెలపై పడుకుని బ్లేడ్తో ఆమె గొంతు కోసి అతి దారుణంగా హత్య చేసింది. ఇంతేకాదు, దీన్ని అత్యాచారంగా చిత్రీకరించేందుకు మంజుల ప్రియాంక ఒంటిపై ఉన్న బట్టలను చింపేసి అక్కడి నుంచి పరారైంది. ఇక స్థానికుల సమాచారం మేరకు రంగంలోకి దిగిన పోలీసులు కేసు నమోదు చేసుకుని అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. ఇక పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితురాలు మంజులను అరెస్ట్ చేసి ఆమె వద్ద నుంచి 2 పట్టగొలుసులు, 2 మెట్టెలు, లేజర్ బ్లేడ్, దీంతో పాటు ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా సంచలనంగా మారుతోంది.
మార్నింగ్ ఉదయం 10 గంటల సమయంలో మా పోలీస్ స్టేషన్ కూకట్పల్లి పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. దాని ప్రకారం ఏంటంటే ఒక గుర్తు తెలియని మహిళా శవం ఒక నిర్మానుష్య ప్రదేశం. ఆ నిర్మానుష్య ప్రదేశం ఎక్కడంటే లోదా అపార్ట్మెంట్కి సంబంధించి దాని పక్కన ఉన్న ఖాళీ ప్లేసు, అక్కడ కొద్దిగా నిర్మానుష్య ప్రదేశం లాగా ఉంటుంది. అది అడవులు తుప్పలతోటి, చిన్నపాటి తుప్పలతోటి. సో అక్కడ ఒక మహిళా శవం ఉందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాంతో మేమందరం వెళ్ళి చూడడం జరిగింది ఆ బాడీని. అక్కడ మాకు మహిళా శవం కనిపించింది. సో దాంతో మేము అది అక్కడ చూస్తే మాకు ఆ మహిళ మర్డర్ చేయబడినట్టుగా కనిపించింది. ఆ మహిళ గొంతు కట్ చేయబడింది, తర్వాత బట్టలు కూడా కట్ చేయబడినాయి. సో క్లియర్ కట్గా హత్య అని తేలడంతో మేము 302 సెక్షన్ రిజిస్టర్ చేసి ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. దాంతో మాకు ఆ కేసులో వచ్చిన సమాచారం ఏంటంటే ఆ లేడీ, చనిపోయిన లేడీ ఎవరైతే ఉందో ఆవిడకి 23 ఇయర్స్, ఆవిడ she a sex worker. ఆవిడ నిజామాబాద్కు చెందిన వ్యక్తి. నిజామాబాద్ జిల్లా అంబం అనే గ్రామం బోధం దగ్గర ఉంటుంది. అక్కడి నుంచి వచ్చి ఒక 2 months back Hyderabad వచ్చింది. వచ్చి కేపీహెచ్బి ఏరియాలో ఉంటూ ఉంది. ఆవిడకి మంజుల అనే ఇంకొక 35 ఇయర్స్ లేడీ, ఆవిడ కూడా సెక్స్ వర్కర్, ఆవిడతోటి పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత ఈ లేడీ ఆ మంజుల దగ్గర ఎవరైతే డిసీజ్డ్ ఉందో మంజుల అనే అక్యూజ్డ్ దగ్గర ఆవిడకి సంబంధించిన వెండి వస్తువులు పెట్టింది, కొన్ని పట్టాలు, గొలుసులు కొన్ని పెట్టింది. అవి ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ నాకు ఇవ్వు అంటే ఆవిడ ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి వాళ్ళిద్దరికీ గొడవైంది. ఆ గొడవలో 29వ తారీఖు గొడవైంది వాళ్ళిద్దరికీ. ఆ గొడవలో ఈ ఎవరైతే డిసీజ్డ్ ఉందో ప్రియాంక అనే డిసీజ్డ్, ఆవిడ వాళ్ళ ఇద్దరు ముగ్గురు స్నేహితులను తీసుకొచ్చి ఈవిని బెదిరించింది. మంజులని బెదిరించి వార్నింగ్ ఇప్పించి మళ్ళీ ఆవిడ వస్తువులు ఆవిడకి ఇచ్చేటట్టుగా చేసుకుంది. దాంతో ఈ మంజుల ఎవరైతే అక్యూజ్డ్ ఉందో ఆవిడ మనసులో పెట్టుకొని ఆవిడ్ని ఎట్లాగైనా సరే చంపాలని చేసి ఒక ప్లాన్ చేసుకొని 30వ తారీఖు నైటు 9 గంటల సమయంలో ఆవిడ ఇంటికి తీసుకెళ్ళి ఇద్దరు కలిసి కూర్చొని తాగినారు. 2 గంటల పాటు తాగిన తర్వాత 11 గంటల సమయంలో ఆవిడ స్కూటీ ఎక్కించుకొని ఈవిడ కావాలని డిసీజ్డ్కి ఎక్కువ దాపించి ఈవిడ తక్కువ తాగింది అక్యూజ్డ్. తన స్కూటీ మీద ఎక్కించుకొని ఎక్కడైతే హత్యాస్థలం ఉందో ఆ హత్యాస్థలానికి తీసుకొచ్చి అక్కడ ఆవిడ మత్తులో ఉంది కాబట్టి ఎక్కువ ప్రతిఘటించలేకపోయింది. ఆవిడ కింద పడవేసి ఆవిడ గుండెల మీద కూర్చొని ఒక బ్లేడ్, లేజర్ బ్లేడ్ తీసుకుని ఆవిడ గొంతు కట్ చేసి చంపేసింది. తర్వాత చంపిన తర్వాత ఒక ప్లాన్ చేసి ఇదేదో రేప్ కేసు లాగా చిత్రీకరించాలని చెప్పేసి ఆ డిసీజ్డ్ యొక్క బట్టల్ని కూడా అదే బ్లేడ్ తోటి ప్యాంట్ని షర్ట్ని అన్నిటిని కట్ చేసి ఒక రేప్ సీన్ లాగా క్రియేట్ చేసింది. అయితే మనకి ఇంటర్నల్గా మన SHO Kukatpally and ACP Kukatpally ఆధ్వర్యంలో.
ఇది మంజుల దారుణం. నగల విషయంలో గొడవ చివరికి ప్రియాంక హత్యకు దారితీసింది. పగ మనిషిని ఎక్కడికైనా తీసుకెళ్తుంది, ఎంతటి దారుణానికైనా ఒడిగట్టేలాగా చేస్తుందనే దానికి ఈ ఘటనే ఉదాహరణ.